Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకు అందరికీ శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, దేవుని మహాకృపను బట్టి ఉదయం నుండి ఇప్పటి వరకు కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి అన్ని విషయాలలో నడిపించినందుకు దేవునికి ఘనత, మహిమ, ప్రభావాలు ఆరోపిస్తున్నాను. కృపగల దేవుడు ఉదయం నుండి ఇప్పటి వరకు కూడా మా ప్రయాణాలలో, మా ప్రయత్నాలలో, మాకు కలిగిన సమస్తములో దేవుడు మా కృతజ్ఞతలు, దేవుడు మాకు సహాయం చేశాడు కనుక మనము కృతజ్ఞతలు చెల్లించాలి. దేవునికి స్తోత్రం. ఎందుకంటే దేవుని వాక్యం తెలియజేస్తుంది, తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పద్దెనిమిదో వచనం, ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తము. దేవుడు మనల్ని కాచి కాపాడినందుకు ఖచ్చితంగా కృతజ్ఞతలు చెల్లించాలి. ఉదయం నుండి ఆశీర్వాదకరంగా ఉంచాడు, ఆరోగ్యంగా ఉంచాడు, ఆత్మీయంగా ఉంచాడు, తన దూతను మన చుట్టూ కావలి ఉంచి రక్షించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కృతజ్ఞతలు చెల్లించబద్ధులమై ఉన్నాము. దేవుని బిడ్డలారా, దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైనటువంటి ఈవులను బట్టి దేవుని స్తుతించాలి. ఆయన మంచి దేవుడు, గొప్ప దేవుడు. ఆయన కునుకడు, నిద్రపోడు, ఎడబాయడు, ఎన్నడూ ఎడబాయడు. కాబట్టి ఎడబాయని దేవుని సన్నిధిలో మనం గడిపాం గనక నిశ్చయముగా మనం కృతజ్ఞతలు చెల్లించాలి. కనుక అందరం కూడా ప్రార్థన చేద్దాం. దేవుడు ఈ రోజంతా కూడా మనకు తోడుగా ఉన్నందుకు దేవునికి మహిమ కలుగునగాక. అలాగే దేవుని బిడ్డలారా, ఈరోజు శనివారము సాయంకాలం ఎనిమిది నుంచి ప్రార్థన ఉంది, విజ్ఞాపన కూడిక. దయచేసి నేతివారిపాలెంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కూడికలో పాలు పంపులు పొందొచ్చు. అలాగే రేపు ఉదయం మూడు ఆరాధనలు అద్భుతంగా జరుగునట్లుగా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. అనేక మంది దేవుని సన్నిధికి వచ్చేటట్టు, దేవుని సన్నిధిలో ఎదిగేటట్టు, ఆరాధించేటట్టు, దేవుని యొక్క అభిషేకం వాళ్ళ మీదకి దిగొచ్చేటట్టు మనం ప్రార్థన చేద్దాం. రోగులు స్వస్థత పొందాలి, దురాత్మ శక్తుల చేత పీడించబడే వారికి విడుదల రావాలి, అద్భుతమైన కార్యాలు దేవుడు చేయాలి. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన మా తండ్రి, పరిశుద్ధుడా, ఈ ఉదయకాలము నుండి ఇప్పటి వరకు మీరు మమ్మల్ని కాచి కాపాడిన విధానాన్ని బట్టి స్తుతిస్తా ఉన్నాము తండ్రి. మీ నడిపింపును బట్టి మీకు వందనాలు. ఈ రోజంతా కూడా మమ్మల్ని కాపాడారు, ఆయుష్ ఇచ్చారు, ఆరోగ్యం ఇచ్చారు, క్షేమాన్ని ఇచ్చారు, మా ప్రతి ప్రయత్నం సఫలం చేశారు. మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు జరగబోయేటటువంటి గంట ప్రార్థనలో మీరు మాకు తోడుగా ఉండండి నాయన. అన్ని విషయాల్లో మీ కృప చూపించండి, కనికరించండి, గొప్ప కార్యం చేయండి.
అలాగే మా ప్రభువా, రేపు జరిగేటటువంటి మూడు ఆరాధనలు కూడా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా మీరు జరిగించండి. అలాగే చిలంకూరులోను, పెట్లూరులోను జరుగుతున్నటువంటి పరిచర్యను మీరు దీవించండి, సేవకులను బలపరచండి. నైనా మా ఆత్మీయ తండ్రి గారు ఒక టీంగా యెరూషలేంకి వెళ్ళి ఉంటుండగా, రేపు అక్కడ వారు ఆరాధించబోతుంటుండగా మీరే వారికి తోడుగా ఉండండి. పెనియల్ సంఘాలన్నిటిని దీవించండి. మా మెయిన్ చర్చినైనా హైదరాబాద్ని ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా నీ దాసులను మీరు వాడుకోండి. అక్కడ అద్భుతమైన కార్యాలు మీరు జరిగించమని మరొకసారి మీరు మాకు అనుగ్రహించిన పరిచర్యను అన్ని విధాలుగా మీరు దీవించి, ఆశీర్వదించి, విస్తరింపజేసి, ఇంకా ఎక్కడెక్కడైతే నైనా మరి పరిచర్య లేని ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలన్నిటికీ కూడా నీ సేవకులను తీసుకెళ్ళమని, కోత విస్తారంగా ఉంది, కోయటకు పనివారు కొదువుగా ఉన్నారు గనక పనివారిని పంపించమని వేడుకుంటూ, అలాగే మా ప్రభువా, ఈ రాత్రి నాయనా నీ సన్నిధిలో ఉన్న ప్రతి బిడ్డకు కూడా మంచి నిద్ర దయచేయండి. వేకువనే మంచి మెలకువ అనుగ్రహించండి. మీ కృపతో నింపండి. గొప్ప కార్యం చేసి ఆశీర్వదించమని యేసుక్రీస్తు ప్రభు నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. రేపు ఉదయాన్నే ఆరు గంటలకి లైవ్లో ఆరాధన ఉంటుంది. దయచేసి అందరూ కూడా పాలు పంపులు పొందాలని ప్రభు నామంలో తెలియజేస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.